మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని సన్నిధిలో కనిపించాలి అని అంటే ఖచ్చితంగా మనం కొన్ని విడిచిపెట్టాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఆదివారం నువ్వు సెలవు పెట్టాలా? అవసరం లేదుగా, సెలవేగా. అయినా దేవుని సన్నిధికి రావడానికి ఏమి ఏడుస్తున్నావు? దేవుని సన్నిధిలో కనిపించాలంటే ఎంత ఇబ్బందిగా ఫీల్ అయిపోతున్నావు? విను, నా దేవుడు సెలవిచ్చాడో, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను. నా దగ్గరికి రావడానికి కొనుక్కునే వాళ్ళు, నా సన్నిధిలో కనిపించడానికి సనుక్కునే వాళ్ళు, వెళ్ళాలా ఈరోజు మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలా? ఏదో పనిష్మెంట్. దేవుని సన్నిధికి సంతోషంగా వచ్చేవారిని దేవుడు అంగీకరిస్తాడు. గొనుక్కుంటున్నావు, సనుక్కుంటున్నావు, ఏడుపు ముఖం పెట్టుకున్నావు, మా ఆవిడ రమ్మంటుంది కాబట్టి వస్తున్నా, మా ఆయన రమ్మంటున్నాడు కాబట్టి వస్తున్నా, మా అమ్మ రమ్మంటుంది కాబట్టి వస్తున్నా, లేకపోతే నేను వచ్చేవాడిని కాదు. రావద్దు, తీసుకెళ్ళిపోతాడు తిన్నగా అక్కడికి. ఎవడు? ఫ్రెండు. పాతాళానికి తీసుకెళ్ళడానికి కాచు కూర్చున్న సైతాన్ గాడు తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తాడు. అగ్ని ఆరని, పురుగు చావని ఆ భయంకరమైన నరకంలో ఏడుస్తూ గడుపుదు. కానీ ఆ భయంకరమైన నరశిక్ష నుంచి తప్పించుకొని యుగ యుగాలు పరలోకంలో నువ్వు ఉండాలి అని అంటే దేవుని సన్నిధిని ఘనపరచో. దేవుని సన్నిధిలో నువ్వు నీ కుటుంబము కనిపించే విధంగా సంతోషంగా రా.